ఈరోజు సోషల్ మీడియా జర్నలిస్టుల పైన, చిన్న పత్రికల్లో పనిచేసే చిన్న జర్నలిస్టుల పైన, యూట్యూబ్లలో పనిచేసే జర్నలిస్టుల పైన ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు చేసిన అహంకారపూరితమైన వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, వెంటనే సోషల్ మీడియా జర్నలిస్టులకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా. అయ్యా రేవంత్ రెడ్డి గారు, గతాన్ని మర్చిపోయి మాట్లాడితే ఎట్లా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. గతంలో ఏ యూట్యూబ్లతోనైతే, ఏ సోషల్ మీడియాతోనైతే నువ్వు అబద్ధాలను కేసీఆర్ గారి కుటుంబం పైన, కేటీఆర్ గారి పైన ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తూ, మరి ఇష్టం వచ్చినట్టు అబద్ధాలని మరి పుంఖాలు పుంఖాలుగా సీ TV serial లాగా ప్రచారం చేసి, మరి ఆ రోజు ఏ యూట్యూబ్ జర్నలిస్టులు అయితే ఇష్టం వచ్చినట్టు భాష వాడుతున్నారని చెప్పేసి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీగా మేము మాట్లాడితే, మరి అబద్ధపు రాతలు రాసిన వాళ్లకు, రోత రాస రాత రాసిన వాళ్లకు అండగా ఉన్నది నువ్వు కాదా, ఒక్కసారి ఆలోచన చేసుకొని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి అలా అబద్ధపు హామీలు ఇచ్చింది నువ్వు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది నువ్వు, అమలు చేయింది నువ్వు, ప్రజలకు హామీలను ఎగనామం పెడుతుంది నువ్వు. మరి ఇదే హామీలను అమలు చేయమని చెప్పేసి ఇలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా, యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారా ఈ ప్రభుత్వాన్ని అడిగితే ఇది రేవంత్ రెడ్డి గారికి రుచించట్లేదు. మరి ఈ మధ్య కాలంలో మరి ఏదైతే కొండారెడ్డి పల్లెలు రుణమాఫీ కాలేదని చెప్పేసి ఇద్దరు యూట్యూబ్ జర్నలిస్టులు వెళ్లి సర్వే చేస్తే రేవంత్ రెడ్డి గారి స్వగ్రామంలో కూడా రుణమాఫీ అందరికి కాలేదని తేలింది. కానీ రేవంత్ రెడ్డి గారు అది ఓర్వలేక ఆ మహిళా జర్నలిస్టులను రాత్రిపూట అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదే యూట్యూబ్ జర్నలిస్టుల గురించి శాసనసభలో ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడిన మాటలు తెలంగాణ సమాజం మర్చిపోని తెలియజేస్తా ఉన్నా. యూట్యూబ్ జర్నలిస్టుల పైన బట్టలు కొట్టాలని మాట్లాడిన సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. మరొకసారి ఈ రోజు మరి ఏ సోషల్ మీడియాతోనైతే అధికారంలోకి వచ్చిన మాట్లాడిండ్రు, అదే సోషల్ మీడియా ఇవాళ ప్రభుత్వానికి మరి ఇవాళ ప్రశ్నిస్తా ఉంటే ఓర్వలేకపోతుండ్రు రేవంత్ రెడ్డి గారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, అబద్ధపు హామీలు ఇచ్చింది నువ్వు, ఎగ్గొడుతుంది నువ్వు, మరి ప్రజాస్వామ్య పద్ధతిలో అడుగుతున్నటువంటి సోషల్ మీడియా జర్నలిస్టుల పైన ఎందుకు విషం కక్కుతావు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి ఇలా ఏదైతే సోషల్ మీడియా ఇలా ప్రపంచమే ఒక కుగ్రామమై ఇలా అనేక రకాల అవస్థల్ని వ్యవస్థల్ని ప్రక్షాళన చేస్తున్న సందర్భంలో మరి అనేక రకాల అంశాలను తెరపైకి తీసుకొస్తున్నటువంటి రంగం సోషల్ మీడియా రంగం. ఇలా వైద్య రంగంలో, విద్యా రంగంలో, అదేవిధంగా సామాజిక రంగంలో ఎటువంటి ఆ పెడధోరణులు ఉన్నా కూడా, అదేవిధంగా టాలెంట్ ఉన్న వ్యక్తులు కూడా ఇలా సోషల్ మీడియా ద్వారా ఎదుగుతున్న సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ప్రపంచం అంతా కూడా సోషల్ మీడియా ఎదగాలని కోరుకుంటా ఉంటే అదే సోషల్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టుల గురించి అవహేళనగా మాట్లాడిన చరిత్ర రేవంత్ రెడ్డికి దక్కుదని తెలియజేస్తా ఉన్నా. ఇకనైనా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన హామీలు అబద్ధపు హామీలు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
ఇంకో మాట్లాడుతా ఉన్నాడు, నేను అబద్ధాలు ఆడనని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. ఈ మధ్యకాలంలో ఒక మిత్రుడు నేను ఒక సందర్భంలో పోయొస్తా ఉంటే కలిసిండు, వారి యొక్క చిన్ననాటి స్నేహితుడు అట రేవంత్ రెడ్డి గారికి. ఆయన చెప్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారి యొక్క మాటలు అబద్ధం, వారి చేతలు అబద్ధం అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. వారి రాజకీయ జీవితమే అబద్ధం అని మాట్లాడుతా ఉన్నారు. ఎందుకంటే ఆయన నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా అబద్ధాలే మాట్లాడతారని చెప్పేసి అలా అలా చిన్ననాటి మిత్రులు తెలియజేస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. మరి అలా ఎలక్షన్ల సమయంలో అబద్ధాలు ఇచ్చింది నువ్వు, హామీలు ఎగ్గొడుతుంది నువ్వు, మరి వీరే వచ్చి ఇవాళ తగుదునమ్మా అని చెప్పేసి ఇలా మాటలు మాట్లాడుతుంది మీరు. ఇలా రేవంత్ రెడ్డిని చూసి ఊసరవెల్లి సిగ్గుపడుతుందట. నేనే రంగులు మారుస్తా కదా, నాకంటే ఎక్కువ రంగులు మార్చే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో అని చెప్పి సిగ్గుపడతా ఉందట. ఎందుకు మాట్లాడతారు రేవంత్ రెడ్డి గారు? ఎందుకు సోషల్ మీడియా పైన ఇలా నేను ప్రశ్నిస్తున్న జర్నలిస్టుల పైన, నేను ప్రశ్నిస్తున్న ప్లాట్ఫామ్స్ పైన ఎందుకు ఈ విషపూరితమైన వ్యాఖ్యలు చేస్తున్నావో ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి గతంలో నువ్వు చేసింది ఏంది, ఈ రోజు నువ్వు ఆచరిస్తుంది ఏందో ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పేసి నీ తెలియజేస్తూ, ఏదైతే సోషల్ మీడియా రంగంలో పనిచేస్తున్నటువంటి చిన్న జర్నలిస్టుల పైన నువ్వు చేసిన వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకోవాలి, బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్న రేవంత్ రెడ్డి గారిని. మీ డాక్టర్ దూదిమెట్ల బాలరాజ్ యాదవ్, మాజీ కార్పొరేషన్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి.